Praise the lord. ఈరోజు వాక్యం రోమాపత్రిక 6వ అధ్యాయం 19 నుంచి 23 వచనాలండి. ఒకటొకటిగా చదువుకుందాం. రోమాపత్రిక 6వ అధ్యాయం 19వ వచనం, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమముకును మీ శరీరములను మీ శరీర అవయవములను దాసులుగా ఎలాగ అప్పగించరో అలాగ పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. ఏంటంటే ఇక్కడ మన శరీరాన్ని, సో ఏదైతే మన శరీరం ఉందో అపవిత్రతకి ఎలాగైతే అప్పగించున్నామో అలాగే పవిత్రతకి, నీతికి, పరిశుద్ధతకి అప్పగించమని చెప్పేసి ఫస్ట్ వాక్యం దేవుడు మనకు చెప్తున్నాడు. అయితే అపవిత్రత అంటే ఏంటి అంటే, ఇక్కడ మనం మన శరీరం ద్వారా కొన్ని చేయకుండా పనులు చేస్తుంటాం, బాహ్యంగా అంతరంగంగా కూడా. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ అవసరం లేనివన్నీ నవలడం, అవసరం లేనివన్నీ తినడం. ఫర్ ఎగ్జాంపుల్ గుట్కా తినడం, ఖైనీ తినడం, ఇంకోటి ఏదో అవసరం లేని తినడం, దాని ద్వారా నోటిని అశుద్ధం చేసుకుంటాం. సిగరెట్ కాల్చడం, మందు కాల్చడం, మందు తాగడం, సో ఇలాంటివన్నీ కూడాను. సో వీటన్నిటి ద్వారా మన శరీరాన్ని అపవిత్రపరచుకుంటాం అన్నమాట. ఆ పవిత్రపరచుకోవడం వల్ల మనకి ఏమొస్తుందండి? సో ఏమీ రాదు. సో దాన్ని ఏం చేయమంటున్నాడు దేవుడు? దాన్ని పరిశుద్ధత కొరకు, నిత్య జీవం కొరకు వాడుకోమంటున్నాడు అనమాట. ఓకే, అది 19వ వచనం అండి. అలానే 20వ వచనం ఏంటంటే, 20వ వచనం, మీరు పాపముకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేనివారే ఉంటిరి. అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను? వాటిని గురించి మీరు ఇప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? వాటి అంతము మరణమే. అయినను ఇప్పుడు పాపం నుండి విమోచింపబడి దేవునికి దాసులై ఉన్నందున పరిశుద్ధత కలుగుటే మీకు ఫలము. మనం చేసే ఏవైతే అపరిశుద్ధ, ఏవైతే మనం అపవిత్రత క్రియలు అంటే ఈ సిగరెట్ కానీ, మందు కానీ, గుట్కా కానీ, ఇలాంటివన్నిటి వల్ల వాటి వల్ల మనకి ఏం కలుగుతుందండి? అల్టిమేట్ ఏంటంటే ఫైనల్గా జరిగేది ఏంటంటే మరణం. దాని ద్వారా ఒక జబ్బు రావడం, లేకపోతే హార్ట్ అటాక్ రావడం, లేకపోతే ఇంకోటి ఏదో రావడం, లేకపోతే ఒక లంగ్ క్యాన్సర్, లేకపోతే ఒక మౌత్ క్యాన్సర్, లేకపోతే ఇంకోటి ఏదో. సో ఏదైనా సరే అల్టిమేట్గా ఏంటి? మరణమే వస్తుంది. సో దానికి బదులుగా మనకి దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, వాటిని విడిచిపెట్టి నువ్వు పరిశుద్ధత కలిగి, అంటే హోలీనెస్ కలిగి. దేనికి హోలీనెస్ అంటే పరిశుద్ధత ఎప్పుడు వస్తుంది మనకి? కరెక్ట్ వేలో వెళ్తే, when you're walking, when you're going in the righteous way, అప్పుడు నీకు పరిశుద్ధత కలుగుతుంది.
ఓకే, అలానే మనం ఏదైతే పాపక్రియలకు వాడుతున్నామో మన శరీరాన్ని, మన నోటిని, మన ఏదైతే ఏవైతే జీవక్రియలు, ఏవైతే సెన్స్ ఆర్గన్స్ ఉన్నాయో వీటన్నింటిని కూడా మనం ఏదైతే వేస్ట్ వాటి కూడా వాడుతున్నామో వాటన్నిటి నుంచి మనం మంచి వాటికి వాడుకోమని, మన శరీరాన్ని ఫస్ట్ పరిశుద్ధపరచుకోమని దేవుడు మనకు చెప్తున్నాడు అనమాట. అది మనకే మేలు. మనం చేసే చెడ్డ వాటి వల్ల మనకు వచ్చేది ఏంటంటే మరణం, ఒక రోగం వస్తుంది, ఒక జబ్బు వస్తుంది, దానివల్ల మనకేమవుతుంది, ఉన్న డబ్బులు పోతుంటాయి. సో దానికి బదులుగా దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నీ శరీరాన్ని పరిశుద్ధపరచుకో. పరిశుద్ధపరచుకుంటే నిత్య జీవం అంటే నువ్వు కొన్నాళ్ళు ఇంకో ఎక్కువ బతుకుతావు. నిత్య జీవం అనేది వేరే థింగ్, ఇంకొన్ని రోజులు ఎక్కువ బతుకుతావు. ఓకే, అలాగే మళ్ళీ తర్వాత ఫైనల్గా మనకి 23వ వచనం చూసుకోండి. సో 22వ వచనం చూసుకుంటే, అయినను ఇప్పుడు పాపం నుండి విమోచింపబడి దేవునికి దాసులై ఉన్నందున పరిశుద్ధత కలుగుటకే మీకు ఫలము. ఓకే, పరిశుద్ధ కలుగుటకే మనకు ఫలం అంట. అలానే లాస్ట్ వన్ 23వ వచనం వస్తే, ఏలయనగా పాపం వలన వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరమైన మన ప్రభువైన క్రీస్తు యందు నిత్య జీవము. మనం చేసే పాపం వల్ల పాపం వచ్చు జీతం మరణం. ఓకే, మనం పరిశుద్ధంగా మంచిగా మంచి రైట్ మంచి వేసిన బాటలో వెళ్తే మనకి నిత్య జీవం అని చెప్తున్నాడు అనమాట. సో మనకి ఎప్పటికప్పుడు చాలా వింటుంటాం అన్నమాట, కంటిన్యూస్గా వింటుంటాం చర్చిల్లో కానీ పాస్టర్స్ నోట్లు అంటే కానీ, లేకపోతే చాలామంది నోట్లు అంటే మనం వింటుంటాం అన్నమాట. పాపం వల్ల వచ్చే జీతం మరణం అని చెప్పేసి. అలాగే ఇక్కడ మనం ఏదైతే శరీరం ద్వారా చేస్తున్నాం, నోటి ద్వారా చేస్తున్నాం, ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో చేస్తున్నాం, మన క్రియలు పాపక్రియలు అన్నింటి కూడా అల్టిమేట్ రిజల్ట్ ఏంటి అంటే డెత్, షూర్. అయితే మనం ఎప్పటికి చచ్చిపోమంటే చచ్చిపోతాం, అది వేరే థింగ్. పాపం వల్ల వచ్చే మరణం వేరే, నార్మల్గా చనిపోయింది వేరే. నార్మల్గా చనిపోయిన దానికి ఏంటంటే దాని తర్వాత మనకి ఎటర్నల్ లైఫ్ ఉందా లేదా అనేది మన వే ఆఫ్ లివింగ్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కానీ వీటి యొక్క అంటే ఎర్లీ డెత్ అనుకోండి, కొంతమంది అకాల మరణాలు అంటుంటారు అనమాట. సో అవి మనం కోరి తెచ్చుకోకుండా వదిలేసుకోమండి, వదులుకోవడానికి ఇదంతా కూడా మనం చేసే ఏవైతే ఉన్నాయో, ఇంకా ఎవరైనా ఉంటూ ఉంటే, ఇంకా మీలో ఎవరైనా ఉంటూ ఉంటే, ఇంకా ఎవరైతే బ్యాడ్ హ్యాబిట్స్కి గుట్కా, పాన్, కిల్లి, సిగరెట్, లేకపోతే మందు విషయం, ఇంకా ఇవి వీటిని దాటి ఇంకా కొన్ని ఉన్నాయండి, గంజాయి అని, ఇంకా ఇంకా తెలియని విషయాలు ఇంకా చాలామందికి చాలా ఉన్నాయి. సో వీటి నుంచి ఎవరైనా వాటికి బానిసలు అయిపోయి ఉంటే ఈ క్షణాన్నే వాటిని విడిచిపెట్టేసి మీ శరీరాన్ని, ఒక దైవజనుడు చెప్పున్నారు, జైపాల్ గారు చెప్పున్నారు, మీ శరీరం దేవుని ఆలయం అంటండి. మన శరీరం దేవుని ఆలయం అంట.
దేవుని ఆలయాన్ని మరి ప్రతి మనిషిలో దేవుడు అనే విషయం అందరికీ కూడా తెలుసు, అందరూ కూడా నమ్ముతాం. ఎందుకంటే మనం దేవుడి చేత, ఆయన చేతుల ద్వారా మనం సృష్టింపబడి ఆయన పోలికలో మనం ఉన్నాం కాబట్టి ప్రతి మనిషిలో కూడా దేవుని ఆత్మ అనేది ఉంటుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ప్రతి మనిషిలో కూడా ఆత్మ అనేది ఉంటుంది. సో మన ఆత్మ, ఆ దేవుడి ఆత్మ మనలో ఉండేటప్పుడు అంటే మనది ఏమవుతుంది, మన శరీరం దేవుడి ఆలయం అవుతుంది అన్నమాట. సో మన శరీరాన్ని పరిశుద్ధపరచుకోం కదండి. గుళ్ళో కానీ చర్చిలో కానీ ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర ఏమైనా మనం ఏమైనా తప్పుడు పనులు చేస్తామా? సిగరెట్ కాలుస్తామా? లేకపోతే గంజాయి ఇంకోటి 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 ఏమైనా చేస్తుంటామా? చేయం కదా. అలానే మన శరీరం కూడా ఒక దేవుని ఆలయం కాబట్టి దాన్ని కూడా పరిశుద్ధంగా ఉంచాలి. మనం పరిశుద్ధిగా ఎంత అందంగా, ఎంత పరిశుద్ధంగా, ఎంత క్లీన్గా, ఎంత నీట్గా ఉంచితే మనం అంత బాగుంటాం. ఒకటి ఫస్ట్ థింగ్ ఏంటంటే మన శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. పరిశుద్ధంగా ఉన్న మన శరీరాన్ని రైటీషియస్ వేలో, కరెక్ట్ అయిన వేలో, మన ఏంటి నిత్య జీవానికి పరిశుద్ధతను పొందడానికి మన దేవుడు ఇచ్చిన కొన్ని ప్రిన్సిపల్ కమాండ్మెంట్స్ ఏవైతే మనకు చెప్పున్నాడు యేసుప్రభు వారు, 10 కమాండ్మెంట్స్. తప్పుడు పని చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, తప్పుడు సాక్ష్యం చెప్పకూడదు. ఇలా మనకు 10 కమాండ్మెంట్స్ ఉన్నాయి. ఈ 10 కమాండ్మెంట్స్ కూడా మనం ఫాలో అయ్యి, ముఖ్యంగా నిన్ను వల్ల నీ పొరుగు వారిని కూడా ప్రేమించు, అప్పుడు నీ మనసుకి పరిశుద్ధత, ద్వేషం పెట్టుకుంటే ఏం రాదు. ఓకే, సో ఇది అన్నమాట. సో మనం ఇవన్నీ కూడా అంతరంగంగా, ఇంటర్నల్, ఎక్స్టర్నల్గా మనం చేసేవన్నీ కూడా ఇవి ఇప్పుడు నేను చెప్పిన హ్యాబిట్స్ అన్నీ కూడాను. సో వీటన్నిటిని కూడా విడిచిపెట్టి నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉంటావో దేవుడు నిన్ను ఏంటంటే నిత్య జీవానికి అర్హుడు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. పాపం వల్ల వచ్చే జీతము మరణము. దేవుడిలోకి మనం, దేవుని యేసుక్రీస్తు మనం వస్తే మనం ఏంటంటే దాని యొక్క వచ్చే పరిశుద్ధత నిత్య జీవం అని చెప్తున్నాడు అనమాట. సో అలానే ఇప్పుడు ఎవరైతే ఇంకా ఎవరైతే వారి యొక్క శరీరాలను పాడు చేసుకుంటున్నారో, ఇంకా ఎవరైతే ఇంకా తప్పుడు మార్గంలో ఉన్నారో, ఇంకా ఎవరైతే వాళ్ళకి తెలియకుండా కొన్నిట్లో ఇరుక్కుపోయారో, పడిపోయారో, వాటి నుంచి బయటికి రావడానికి ప్రయత్నించండి. ఈ క్షణాన్నే మీరు ఒక తీర్మానం తీసుకోండి, ఇంక నుంచి ఏమి నేను చేయను, చేయకూడదు. Okay, I want to live more life, I want to live for long life. Please విడిచిపెట్టేయండి, మంచి మార్గంలోకి రండి. పరిశుద్ధతని ఎంచుకోవడానికి మీరు వేసిన ఏవైతే యేసుప్రభు వారు చెప్పిన మార్గాలను, వాటి ఇచ్చిన ప్రిన్సిపల్స్ని వాటిలో రండి. మీరు అందరం కూడా నిత్య రాజ్యంలో కలుసుకుందాం. Thank you.